రెండు వేల ఒకటి తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పాటు, TRS party ఏర్పాటు. ఇక్కడ మనకి తెలంగాణ ఏర్పాటు ప్రక్రియకు సంబంధించి తెలంగాణ సిద్ధాంతకర్తగా మరి ప్రసిద్ధి చెందిన ప్రొఫెసర్ జయశంకర్ సార్ మూడు పార్శ్వాలను పేర్కొనడం జరిగింది తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియకు సంబంధించి. ఇక్కడ మొదటి దశలో గమనించినట్లయితే మనకి ప్రజల్లో తెలంగాణ భావవ్యాప్తిని కలిగించాలని, మరి రెండవ దశలో తెలంగాణ ఉద్యమాల ద్వారా తెలంగాణ రాజకీయ వ్యక్తీకరణ ఏర్పాటు చేయాలని, మరి మూడవ దశలో మనకి you know రాజకీయ ప్రక్రియ ద్వారా తెలంగాణ నూతన రాష్ట్రాన్ని ఏర్పాటు చేయొచ్చు అని చెప్పేసి ఈయన పేర్కొనడం జరిగింది. మరి ఇందులో మనకి ముఖ్యంగా తెలంగాణ భావ వ్యాప్తిని చూసినట్టయితే పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఎన్టీఆర్ తెలుగు జాతి గౌరవంతో మనకి తెలుగుదేశం పార్టీని స్థాపించిందనమాట. మరి ఇదే సమయంలోనే తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడడానికి తెలంగాణ వాదులు అనేక ప్రజా సంఘాలను మరి స్థాపించి ఉద్యమించడం జరిగిందనమాట. మరి దీనిలో భాగంగానే మనకి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో టిఐటి అంటే తెలంగాణ ఇన్ఫర్మేషన్ ట్రస్ట్ వస్తుందన్నమాట. ఈ తెలంగాణ ఇన్ఫర్మేషన్ ట్రస్ట్ మనకి తెలంగాణ ప్రభాకర్ స్థాపిస్తాడు. దీని ద్వారా వచ్చిందే మా తెలంగాణ పత్రిక. మరి ఈ పత్రిక ఆనాడు తెలంగాణ ప్రజల్లో తెలంగాణ భావవ్యాప్తిని మరి ప్రజల్లో చైతన్యం తీసుకురావడానికి, తర్వాత కొందరు మేధావి వర్గాన్ని సమీకరణ చేసింది ఈ తెలంగాణ ఇన్ఫర్మేషన్ ట్రస్ట్ అన్నమాట. ఆ తర్వాత ఎన్టీఆర్ ఎన్నిక అంటే ఎన్టీఆర్ ఆనాడు మనకి పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో కల్వకుర్తిలో ఎన్టీఆర్ పోటీ చేసి ఓడిపోవడం జరుగుతుందన్నమాట. అంటే ఎన్టీఆర్ ఓటమిలో ముఖ్య పాత్ర వహించింది ఎవరంటే ప్రజా పౌర సంఘాలు మరియు జర్నలిస్టులు. మరి దీనిలో ముఖ్య పాత్ర వహించిన సంస్థ ఏంటంటే పౌర సంఘాల సంస్థ అయిన తెలంగాణ ఇన్ఫర్మేషన్ ట్రస్ట్. సో ఈ విధంగా ఆనాడు మరి నైన్టీన్ ఎయిటీస్లో you know మనకి నైన్టీన్ ఎయిటీస్ నుంచి నైంటీస్ మధ్యలో మనకి ప్రజా పౌర సంఘాలు సంస్థలు కొన్ని మరి తెలంగాణ ప్రజల్లో భావవ్యాప్తిని పెంపొందించడానికి ముఖ్య పాత్ర వహించినాయి. అందులో తెలంగాణ ఇన్ఫర్మేషన్ ట్రస్ట్ అనేది ముఖ్య పాత్ర వహించింది. ఓకే, ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ మనకి పంతొమ్మిది వందల తొంభై నుంచి పంతొమ్మిది వందల తొంభై ఆరు తర్వాత మేధావులు, ఉద్యోగులు, ఉపాధ్యాయులు, జర్నలిస్టులు, కళాకారులు, అన్ని వర్గాల వారు మరి you know Telangana భావవ్యాప్తిని కొనసాగించడానికి ఎంతో కృషి చేయడం జరిగిందనమాట. తెలంగాణ ఉద్యమ దశ, ఇక్కడ మన ఈ ప్రక్రియలో ఇది రెండవ దశ అన్నమాట. ఇక్కడ భావవ్యాప్తి ద్వారా వచ్చిన చైతన్యం తర్వాత ఉద్యమంగా మారిందనమాట. పంతొమ్మిది వందల తొంభై ఆరు నుండి మనకి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం అనేక సంస్థలు, ప్రజా సంస్థలు, ప్రజా సంఘాలు ఉద్యమించినాయి అన్నమాట. మరి పంతొమ్మిది వందల తొంభై నుండి ఒక ఆకాంక్షగా మొదలైన ఉద్యమం అనేది తెలంగాణ ఉద్యమం అనేది మరి తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పాటు రెండు వేల ఒకటి తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పాటు తర్వాత ఇది ఒక డిమాండ్గా మారిందనమాట. అంటే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ అనేది మనకి you know ప్రజల్లో ఒక డిమాండ్గా మారిందనమాట. మనకి ఇక్కడ గమనించినట్లయితే తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీ, ఈ పార్టీ భావ వ్యక్తీకరణ ద్వారా ఉద్యమం తీసుకెళ్ళి ఈ ఉద్యమం అనేది ప్రజల్లో ఒక డిమాండ్గా మారింది. మనము nineteen ninety six nineteen ninety seven నుండి మనం గమనించినట్లయితే తెలంగాణలో ప్రత్యేక తెలంగాణ ఉద్యమం కోసం మరి ఎన్నో సభలు సదస్సులు జరిగినాయి. వాటిలలో మనం గుర్తుపెట్టుకున్నది తెలంగాణ జనసభ ఒకటి, జనసభ, తెలంగాణ జనసభ, తర్వాత భువనగిరి సభ, భువనగిరి సభ, తర్వాత సూర్యాపేట సభ, తర్వాత you know Warangal declaration. So ఈ విధంగా చాలా గొప్ప గొప్ప మహాసభలు జరిగినాయి మనకి పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి. ఓకే, ఈ విధంగా మరి తెలంగాణ ఉద్యమ వ్యాప్తి మరి తర్వాత చైతన్యంగా మారి, మరి భావ వ్యక్తీకరణ చైతన్యంగా మారి ఉద్యమంగా మారి తర్వాత ప్రజల్లో, తెలంగాణ ప్రజల్లో ఒక తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు అనేది ఒక డిమాండ్గా మారిందనమాట. ఇక్కడ మరి నెక్స్ట్ ఇంకొక ప్రక్రియ ఏదైతే ఉందో ఫైనల్గా మనకి జయశంకర్ సార్ చెప్పిన రాజకీయ ప్రక్రియ ఏదైతే ఉందో ఇది రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడున TRS party ఆవిర్భావంతో రాజకీయ పార్టీగా ఆవిర్భవించడంతో రాజకీయ ప్రక్రియ మరి కొనసాగించడానికి ఒక బలమైన పునాది ఏర్పడి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు మనకి మార్గం చూపించింది ఏంటంటే you know Telangana రాష్ట్ర సమితి పార్టీ. దేశంలో ప్రారంభమైన సరళీకృత ఆర్థిక విధానాలు పంతొమ్మిది వందల తొంభై ఒకటి ప్రారంభం అవడంతో పంతొమ్మిది వందల తొంభై ఐదులో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ ఆర్థిక సరళీకృత విధానాల పేరుతోటి, సంస్కరణల పేరుతోటి తెలంగాణలోని అనేక ప్రభుత్వ రంగ పరిశ్రమలను నష్టాల సాకు చూపి మూసివేస్తారనమాట. అంతేగాక అప్పట్లో లాభాల్లో ఉన్న బోధనలోని నిజాం షుగర్ వంటి కొన్ని పరిశ్రమలను ఆంధ్ర పెట్టుబడిదారులకు అమ్మివేయడం జరుగుతుంది. దీంతో మరి తెలంగాణ ప్రాంతంలో ప్రజల జీవన పరిస్థితులన్నీ కూడా దుర్భరంగా మారతాయి అన్నమాట. ఇలాంటి విధానాల వలన వేలాది మంది కార్మికులు రోడ్డున పడిపోతారనమాట. తెలంగాణ ప్రాంతంలో గ్రామాలలోని యువకులు ముంబై, దుబాయ్, కువైట్ లాంటి గల్ఫ్ దేశాలకు వలసపోవడం జరుగుతుంది. చంద్రబాబు అనుసరించిన ఇలాంటి విధానాల వల్ల వేల మంది కార్మికులు రోడ్డున పడిపోతారు. మరి నక్సలైట్ల అణిచివేత పేరుతోటి తెలంగాణ ప్రాంతం అంతటా ప్రభుత్వం తీవ్రమైన నిర్బంధం కొనసాగించింది. ఎన్కౌంటర్ల పేరుతోటి వందల మంది యువకులను పోలీసులు కాల్చి చంపుతారన్నమాట. తెలంగాణలో నూటికి డెబ్బై శాతం వ్యవసాయం పైన ఆధారపడి ఉంటారు. తెలంగాణ సాగునీటి ప్రాజెక్టుల పట్ల పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి ఆంధ్ర పాలకులు అనుసరిస్తున్న వివక్షను, నిర్లక్ష్యాన్ని చంద్రబాబు ప్రభుత్వం కూడా కొనసాగించింది అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. అప్పటికే తెలంగాణలో గొలుసుకట్టు చెరువుల వ్యవస్థ శిథిలమైపోయింది. దశాబ్దాల తరబడి నుండి చెరువులు, కుంటలో పూడిక తీయకపోవడం వల్ల గ్రామాల్లో భూగర్భ జలాలు అడుగంటిపోతాయి అన్నమాట. తెలంగాణలో పంతొమ్మిది వందల యాభై ఆరులో చెరువులు, కుంటలు మరి వీటి కింద సుమారుగా ఒక పదకొండు లక్షల ఎకరాలకు పైగా సాగునీరు అందగా మరి రెండు వేల ఒకటి నాటికి అది టూ పాయింట్ ఫైవ్ లక్షల ఎకరాలకు పడిపోతుంది అనమాట. మరి ఈ విధంగా శ్రీరామ్ సాగర్, నాగార్జున సాగర్, మూసి, కడెం వంటి భారీ ప్రాజెక్టుల కింద ఆంధ్ర పాలకులు అనుసరించిన వివక్షత వల్ల ఆశించిన ఆయకట్టుకు సాగునీరు అందలేదన్నమాట. ఒక పక్క వర్షాభావ పరిస్థితులు, మరో పక్క బోర్లు బావుల్లో నీరు లేకపోవడం రైతులను సంక్షోభంలోకి నెట్టుతుందన్నమాట. మరి అప్పుల భారం పెరిగిపోయి తెలంగాణ వ్యాప్తంగా పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి రెండు వేల మధ్య కాలంలో వేలాది మంది రైతులు, తెలంగాణ రైతులు ఆత్మహత్యలు చేసుకుంటారనమాట. తెలంగాణ ప్రాంతంలో ప్రజలు దాదాపు వ్యవసాయం పైన ఆధారపడి ఉన్నారు. ఆంధ్ర పాలకులు తెలంగాణ ప్రాంతంపై పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి వివక్ష చూపడంతో పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటికి మరి ఈ చెరువుల యొక్క గొలుసు కట్టు వ్యవస్థ ఏదైతుందో ఇది శిథిలమైపోయిందనమాట. దశాబ్దాల తరబడి చెరువులు కుంటలలో పూడిక తీయకపోవడం వలన భూగర్భ జలాలు అడిగంటిపోతాయి అన్నమాట. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాడే బలమైన రాజకీయ పార్టీని స్థాపించడం ద్వారానే తెలంగాణ సాధ్యమవుతుందని చెప్పేసి పలువురు రాజకీయ నాయకులు మరి తెలంగాణ వాదులు ఆహ్వానిస్తారన్నమాట ఈ పార్టీని. రెండు వేల ఒకటి నాటికి మరి తెలంగాణ ప్రాంతం కరువు కొరలో చిక్కుకొని తెలంగాణ రైతులు, రైతు కూలీలు అప్పుల ఊబిలో మునిగి వేల సంఖ్యలో ఆత్మహత్యలు చేసుకుంటారు. ఇలాంటి సమయంలో రైతులకు అండగా నిలవాల్సిన ప్రభుత్వమే వ్యవసాయమే దండగా అంటూ ప్రచారం చేసిందనమాట. పంటలు లేక అప్పుల ఊబిలో చిక్కుకొని అల్లాడుతున్న రైతాంగంపై వరుసగా రెండు మూడు సార్లు మరి you know విపరీతంగా విద్యుత్ ఛార్జీలు పెంచి రాష్ట్ర ప్రభుత్వం రైతుల పైన భారం మోపిందనమాట. మరి కరెంటు ఛార్జీలు భరించలేమని చెప్పేసి తగ్గించాలని ఉద్యమించిన రైతులపైన కాల్పుల వర్షం కురిపించింది ఈ టీడీపీ ప్రభుత్వం. ఎక్కడంటే బషీర్బాగ్లో అనమాట. ఈ కాల్పుల్లో ముగ్గురు రైతులు మరణిస్తారనమాట. దురదృష్టకరమైన విషయం ఏంటంటే తెలంగాణ రైతులు వ్యవసాయం అనేది బోరు బావుల పైన ఎక్కువగా ఆధారపడిందనే విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. సరిగ్గా ఇదే సమయంలో ఎంతో ఆవేదన చెందిన కేసీఆర్ రెండు వేల సంవత్సరం సెప్టెంబర్ మొదటి వారంలో మరి ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి ఒక లేఖ రాస్తూ అందులో తెలంగాణ రైతుల యొక్క దయనీయ పరిస్థితిని గురించి వివరిస్తాడనమాట. ఈ కరెంటు ఛార్జీల పెంపు వలన తెలంగాణ రైతులకున్న గోజి కూడా ఊడిపోతుందని చెప్పేసి లేఖలో ప్రస్తావిస్తాడనమాట. ఈ లేఖ రాజకీయ ప్రకంపనలు సృష్టించింది. ఈ సమయంలో professor Jayashankar sir, V Prakash, Gade Innaiah తదితర ప్రజా సంఘాల నాయకులు చంద్రశేఖరరావును కలుస్తారనమాట. తెలంగాణ ప్రాంతంలో ఒక విద్యుత్ సమస్య కాదు, అనేక సమస్యలు ఉన్నాయని చెప్పేసి చంద్రశేఖరరావుకు తెలంగాణ వాదులు వినిపిస్తారనమాట. తెలంగాణలోని సమస్యలకు పరిష్కారం లభించాలంటే ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కావడం తప్ప మరొక గత్యంతరం లేదని చెప్పేసి కేసీఆర్కు వివరించడం జరుగుతుందన్నమాట.
మరి ఆ కాలం రెండు వేలలోనే చంద్రబాబు ఆధ్వర్యంలో తయారైన విజన్ ట్వంటీ ట్వంటీ డాక్యుమెంట్లోని అంశాలు నచ్చని కేసీఆర్ ఆ డాక్యుమెంట్స్ని ఆ వాటి గురించి వ్యాఖ్యానిస్తూ హరిజనులు, గిరిజనులు, వెనకబడిన వర్గాలు మరియు మైనారిటీల ప్రసక్తి లేని పత్రం ఇదేం పత్రం అని, ఇందులో తెలంగాణ అభివృద్ధిని గురించి అసలు ప్రస్తావించలేదు ఎందుకని ప్రశ్నించడం జరుగుతుందన్నమాట. అదేవిధంగా చంద్రబాబు ఆగస్టు రెండు వేల సంవత్సరంలో విద్యుత్ ఛార్జీలు పెంచుతూ తీసుకున్న నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ చంద్రబాబుకు లేఖ రాస్తాడు కేసీఆర్. తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పాటు. కల్వకుంట్ల చంద్రశేఖరరావు హైదరాబాద్లోని కొండా లక్ష్మణ్ బాపూజీ నివాసమైన జలదృశ్యంలో ఈ TRS party Telangana రాష్ట్ర సమితిని రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడున ఏర్పాటు చేస్తారనమాట. పంతొమ్మిది వందల తొంభై ఏడు నుండి మరి తెలంగాణ ఐక్య వేదికకు కార్యాలయంగా ఈ జలదృశ్యం ఉండేదన్నమాట. TRS party ఏర్పడడంతో దాని కార్యాలయంగా మారుస్తారనమాట. అదే రోజున తన శాసనసభ సిద్దిపేట సభ్యత్వానికి మరియు డిప్యూటీ స్పీకర్ పదవికి తెలుగుదేశం పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా రాజీనామా చేసిన వ్యక్తి ఎవరంటే కేసీఆర్. TRS party రాజ్యాంగ ప్రక్రియ అయిన ఎన్నికల ద్వారా మరి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించాలనే ధ్యేయంతో తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పాటు అనేది ఒక రాజకీయ అవసరంగా భావిస్తారనమాట. అందుకే తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీని ఒక చారిత్రక అవసరంగా అభివర్ణించడం జరుగుతుంది. తెలంగాణ వాదులు, మేధావులు పోరాట భావజాలాన్ని ప్రదర్శించే తెలంగాణ ప్రజానికాన్ని ప్రజాస్వామ్య పద్ధతుల వైపు మళ్లించి ఒక రక్తపు బొట్టు చిందించకుండా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటులో కీలక పాత్ర పోషించింది TRS party. Telangana రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో తెలంగాణ గుండెదరు అనే పత్రిక వెలువడించిందనమాట. మరి పార్టీ జెండాగా పది జిల్లాలతో కూడిన తెలంగాణ మ్యాప్ గల గులాబీ రంగు జెండాను ఎంచుకుంటారు. మరి పార్టీ స్థాపించిన తొమ్మిది రోజులలోపే దాదాపుగా పంతొమ్మిది లక్షల మంది సభ్యులు చేస్తారన్నమాట. దీంట్లో రెండు వేల ఒకటి మే ఐదున ఓయూ ఫోరం ఫర్ తెలంగాణ ఆధ్వర్యంలో ఠాగూర్ ఆడిటోరియంలో గల మరి professor K Madhusudan Reddy, professor Laxman నిర్వహించిన తెలంగాణ సదస్సుకు కేసీఆర్ హాజరవుతారనమాట. ఈ విధంగా తెలంగాణలో వేలాది గ్రామాలలో ఒకే సమయానికి ఉదయం రెండు వేల ఒకటి మే పదకొండున తెలంగాణ రాష్ట్ర సమితి నాయకులు గులాబీ జెండాను ఎగరేసిరన్నమాట. ఇదే TRS party జెండాగా మారుతుంది. సో తర్వాత కాలంలో TRS party ఏర్పాటు తర్వాత మరి ఈ TRS party నిర్వహించిన గొప్ప గొప్ప సభలు ఏందని మనకి examination point of view important. So మనకి క్రొనాలజీ చూసుకున్నట్టయితే మనకి మొట్టమొదట TRS party నిర్వహించిన సభ ఏంటంటే సింహగర్జన రెండు వేల ఒకటి మే పదిహేడున అనమాట.